సంగారెడ్డి జిల్లా మాల జేఏసీ కన్వీనర్గా బైండ్ల అశోక్ కుమార్. మాలల అభ్యున్నతి, హక్కుల కోసం ఐక్యంగా పోరాడాలి. పిలుపునిచ్చిన రాష్ట్ర మాల JAC chairman Mandala Bhaskar. Sangareddy, national Telugu media. Telangana రాష్ట్రంలో మాల సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయంపై పోరాటాలకు సిద్ధంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో మాల జేఏసీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సంగారెడ్డి, ఆందోల్, జహీరాబాద్, పటాన్చెరు, నారాయణఖేడ్ నియోజకవర్గాల నుండి ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జిల్లాలో మాల సంఘాల జేఏసీని మరింత పటిష్టపరచాలని, హక్కుల సాధన కోసం ఐక్యంగా ఉండాలని సూచించారు. నూతన నియామకం. ఈ సమావేశంలో సంగారెడ్డి జిల్లా మాల సంఘాల జేఏసీ నూతన కన్వీనర్గా బైండ్ల అశోక్ కుమార్ గారిని ఏకగ్రీవంగా నియమించారు. అలాగే కో కన్వీనర్లుగా, మీడియా ఇన్ఛార్జీలుగా పలువురిని ఎన్నుకున్నారు. ఎన్నికైన నూతన బాధ్యులను శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాల జేఏసీ గౌరవ చైర్మన్ చెరుకు రామచందర్, గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్ బేర బాలకిషన్, మాల విద్యార్థి జేఏసీ అధ్యక్షులు మాదాసు రాహుల్ రావు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డికి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ రాష్ట్ర నాయకత్వం వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించి ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వంతో మాట్లాడి అందులో మాల సంఘాల జేఏసీ కమిటీని కూడా అందరం కలిసి అందరి అభిప్రాయాలు తీసుకొని నిర్ణయించడం జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ గౌరవ అధ్యక్షులుగా ఆందోళ మల్లేశం గారిని అందరి ఆమోదంతో జిల్లా స్థాయిలో ఎన్నుకోవడం జరిగింది. మరియు మాతో పాటు చాలా ప్రెస్ మీట్లలో జూబ్లీ సెలక్షన్లో నామినేషన్లు వేసిన అన్న బైండ్ల అశోక్ గారిని జిల్లా కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కో కన్వీనర్గా దీపక్ ఆకాష్ గారిని జహీరాబాద్ వారిని కో కన్వీనర్గా, అదేవిధంగా టీడీఎస్ మణి పటాన్ చెరు కో కన్వీనర్గా, పొట్టిపర్ పొట్టి పొట్టిపల్లి మొగిలయ్య ఆందోల్ వారిని కో కన్వీనర్గా, అనుము అనుముల తుకారాం నారాయణఖేడ్ వారిని కూడా కో కన్వీనర్గా, అదే దర్శన్ అడ్వకేట్ సంగారెడ్డి కో కన్వీనర్గా, కోశాధికారిగా గునుకుంట్ల లక్ష్మయ్య గారిని హెచ్డబ్ల్యూఓ రిటైర్డ్ మీడియా ఇన్ఛార్జిగా బేగరి పురుషోత్తం గారిని
టైగర్ పురుషోత్తం
మరియు గానం సుజాత మహిళా కన్వీనర్ సంగారెడ్డిగా,
మల్లేష్ స్టూడెంట్ కన్వీనర్.
మన సురేష్ అన్న.
ఎవరు?
సంగారెడ్డి జిల్లా సురేష్.
సురేష్, సారీ.
సంగారెడ్డి మాల స్టూడెంట్ జాక్ జిల్లా
సురేష్.
గా
జడకం సురేష్. సురేష్ అన్న.
అన్న బళ్ళారి సురేష్ గారిని మరియు కోకన్వీనర్గా
అలారి సురేష్ స్టూడెంట్.
మల్లేష్.
మల్లేష్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది.
ముందురా మల్లేష్, ముందురా.
Right, good.
అయితే సర్పంచ్ పోటీ చేస్తున్నా.
రాష్ట్ర నాయకత్వంగా తమ్ముడు
మల్లేష్, రమేష్, రమేష్, సిద్దిపేట,
రమేష్, మన అదేవిధంగా అంజీ, దిలీప్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
అంజి, అంజిబాబు, దిలీప్,
Bhanu,
మాతో పాటుగా మొత్తం జిల్లాలో భాను, అదేవిధంగా తమ్ముడు Laxman చాలా సంవత్సరాలుగా మాతో పాటు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నారు.
Lakshman.
చాలామంది అడ్వకేట్లు కూడా వచ్చారు, చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా వచ్చారు. వాళ్ళందరి అనుభవంతో, వాళ్ళు ఇచ్చిన సలహాలతో తప్పకుండా మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు గురించి, విద్యా ఉద్యోగ రంగంలో మనకు జరిగిన నష్టం గురించి మనమందరము ఉమ్మడిగా కలిసి మన జాతి, మన కమ్యూనిటీ ప్రయోజనాల గురించి పనిచేయడానికే జిల్లాకు వచ్చినాం. ఈ జిల్లాలో మమ్మల్ని అందరినీ ఇంత పెద్దగా మీ బిడ్డలుగా, మీ తమ్ములుగా మీరింత సాదరంగా స్వాగతించి మేము చెప్పిన మాటలు విని మాకు కూడా చాలా విషయాలు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మీ అందరు కూడా పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. జై భీమ్, జై మాల.
ఉన్నోళ్ళు వెళ్ళొచ్చు.